ప్రేమతో తెచ్చి శ్రేష్ఠ స్థలములలో సముద్రము వరకు వ్యాపింపజేసి కొండలెక్కించినావే.
మేము ఏదో గొప్ప చేయడానికి మేము ఇక్కడికి రాలేదు. సేవకులు ఎంతగానో మా గురించి చెప్పారు. ఇదంతా కూడా దేవుడిచ్చిన ఘనత, దేవుడిచ్చిన ఆనందము, దేవుడి వల్ల మేము పొందుకున్న ఆశీర్వాదం అని మాత్రమే నేను చెప్పగలను. ఆమేన్.
కలిగినను నన్ను కృంగించి బాధలెన్నో, ఎన్ని కష్టాలు కలిగినను నన్ను కృంగించి బాధలెన్నో, ఎన్ని నష్టాలు వాటిల్లినా ప్రియ ప్రభువే నా పరిహారం.
మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా, యేసయ్యా, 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 యేసయ్యా.
వచనం చెప్తుంది, యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడాలి, ఆత్మలో కపటం లేని వారుగా. అందరు మనుషుల దృష్టికి చాలా మంచోడు, మనుషుల దృష్టికి అమ్మ ఆవిడ చాలా మంచిది, పెద్ద ఆవిడ చాలా మంచి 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 అని మనుషుల చేత మనం ఎంచబడడం కాదు, యెహోవా చేత నిర్దోషిగా మనం ఎంచబడాలి.
కట్టుకున్న భార్య నీపై కుప్పలా కూలిన, నీ కన్న బిడ్డలు నీ కన్నీళ్ళన్నీ ఏరులై పారిన, నీ అన్నదమ్ములు నీ కోసం అలమటించిన, నీ బంధువులందరూ బ్రతిమలాడిన.
యేసు ప్రభు నమ్ముకున్నారు అక్కడ. కనుక పిల్లల ప్రభునందు విశ్వాసం ఉంచండి. యేసుక్రీస్తు అందరికీ దేవుడు, అందరికీ దేవుడు. ఆయన యేసుక్రీస్తు నిత్య జీవం ఇచ్చే దేవుడు. మన పాపాలు పోవాలంటే పాపము లేని పరమాత్ముడు వచ్చి రక్తము బలియాగము చేయాలి, రక్తాన్ని ఇవ్వాలి, తన ప్రాణాన్ని ఇవ్వాలి. ఎవరిచ్చారు అలాగే?
కన్నవారే ఉన్నను, కట్టుకున్నవారున్నను, ఎవరికి కనిపించకని ఆత్మ వెళ్ళిపో. ఎన్ని చేసినా తనువు నమ్మినా.
సామాన్లు గట్టిగా కట్టేయండి.
దేవునికి స్తోత్రం. విందాం, చూద్దాం, దేవుని దీవెనలు పొందుకుందాం. రండి, అందరూ వచ్చి కూర్చోనండి ఇక్కడ.